సమంత ఈ పేరుకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. అయితే ముంబైలో జరిగిన ప్రత్యేక ఈవెంట్లో సమంత కొత్త లుక్లో దర్శనమిచ్చి సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. ఏడాదిన్నరగా కొత్త సినిమాలు చెయ్యని సమంత రూత్ ప్రభు ఇటీవల తన సొంత బ్యానర్లో మా ఇంటి బంగారం అనే చిత్రాన్ని ప్రారంభించిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే అనారోగ్య సమస్యల కారణంగా కొంతకాలం విశ్రాంతి తీసుకున్న సమంత ఆరోగ్యంపై దృష్టి పెట్టడంతో పాటు సమయం దొరికినప్పుడల్లా ప్రైవేట్ ఈవెంట్లలో పాల్గొంటూ క్రమంగా వ్యాపార రంగంలోకి అడుగులు వేస్తుంది. అయితే ఇప్పటికే పికిల్ బాల్ బ్రాండ్కు స్పాన్సర్గా సమంత ఈ ఏడాది తన ప్రొడక్షన్ హౌస్ ద్వారా శుభం అనే సినిమాను నిర్మించి మంచి విజయాన్ని సాధించింది. ఇప్పుడు మరో సినిమాను లైన్లో పెట్టినట్టు సమాచారం. అయితే ఇదే సమయంలో ఆమె కొత్తగా పెర్ఫ్యూమ్ వ్యాపారంలోకి అడుగుపెట్టిందని తెలుస్తుంది. సొంతంగా ఒక బ్రాండ్ను స్థాపించి తానే దానికి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తూ మంగళవారం ముంబైలో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో ఆ బ్రాండును ఆవిష్కరించింది. ఆ సందర్భంగా సమంత తన అల్ట్రా మోడర్న్ లుక్లో హాజరై అందరినీ ఆకట్టుకుంది. బ్లాక్ అవుట్ఫిట్లో ఆమె కనిపించగా ఈవెంట్కు వచ్చిన అతిథులు, మీడియా ప్రతినిధులు ఆశ్చర్యానికి గురయ్యారు. ఆ డ్రెస్లో సమంతను చూసి నెటిజన్లు ఏజ్ పెరుగుతున్న కొద్దీ సమంత మరింత గ్లామరస్గా మారుతుంది అంటూ కామెంట్ చేస్తున్నారు. మరి మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఈ ఫోటోలు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారాయి. మీరు కూడా ఆ లుక్పై ఒక చూపు వేయండి. ఈ కార్యక్రమానికి మిల్కీ బ్యూటీ తమన్నా సైతం హాజరై స్పెషల్ అట్రాక్షన్గా నిలిచారు. ఏది ఏమైనా ప్రస్తుతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతుంది.